ప్రతి ఏటా ప్రపంచ కుబేరుల జాబితా విడుదల చేస్తుంటారు. 2024 ఏడాదికి సంబంధించి తాజాగా ఫోర్బ్స్ బిలియనీర్స్ జాబితా విడుదలైంది. అయితే ఈసారి ప్రపంచ కుబేరుల జాబితాలో టీనేజ్ వయసున్న ఓ స్టూడెంట్ చేరి అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆమె 19 ఏళ్ల బ్రెజిలియన్ విద్యార్థిని లివియా వోయిగ్ట్. లివియా ప్రపంచంలోనే అత్యంత పిన్న వయస్కురాలైన బిలియనీర్ గా రికార్డు సృష్టించింది. 2024 ఫోర్బ్స్ బిలియనీర్స్ జాబితాలో 33 ఏళ్లు అంతకంటే తక్కువ వయసున్న యువ బిలియనీర్లు ఏకంగా 25 మంది ఉన్నారు. 2024 ఫోర్బ్స్ బిలియనీర్స్ జాబితా ప్రకారం బ్రెజిల్ కు చెందిన 19 ఏండ్ల విద్యార్థిని లివియా వోయిగ్ట్ ప్రపంచంలో అత్యంత పిన్న వయస్కురాలైన బిలియనీర్ టైటిల్ ను సొంతం చేసుకుంది. లివియా నికర ఆదాయం విలువ 1.1 బిలియన్ డాలర్లు. వయసులో తనకన్నా 2 నెలలు పెద్దయిన క్లెమెంట్ డెల్ వెచియోను అధిగమించి ఈ స్థానాన్ని లివియా సొంతం చేసుకుంది. లాటిన్ అమెరికాలోని అమెరికాలో అతిపెద్ద ఎలక్ట్రికల్ మోటార్ల తయారీదారు వెగ్ సంస్థలో లివియా అతిపెద్ద వాటాదారుగా ఉంది. ఈ కంపెనీని ఆమె తాత వెర్నర్ రికార్డో వోయిగ్ట్, దివంగత బిలియనీర్లు ఎగ్గాన్ జీవోడా సిల్వా, గెరాల్డో వెర్నింగ్ హాస్లతో కలిసి సంయుక్తంగా స్థాపించారు. అయితే వెగ్ బోర్డులో ఆమె ఇంకా ఎగ్జిక్యూటివ్ హోదాతో సభ్యత్వం పొందలేదు. వెగ్ కంపెనీ 10కి పైగా దేశాల్లో బ్రాంచులు కలిగి ఉంది. 2022లో వెగ్ సంస్థ సుమారు $6 బిలియన్ ఆదాయాన్ని పొందింది. కాగా లివియా ప్రస్తుతం బ్రెజిల్లోని ఓ యూనివర్సిటీలో విద్యనభ్యసిస్తోంది. 2024లో అత్యంత చిన్న వయస్కులైన తొలి 7 బిలియనీర్ లిస్టులో లివియా అక్కడోరా వోయిక్ట్ డి అస్సిస్ కూడా ఉండటం విశేషం. 26 ఏళ్ల డోరా 2020లో ఆర్కిటెక్చర్ డిగ్రీని పొందారు. వీరే కాకుండా ఇటీవల కాలంలో అనేక మంది యువ బిలియనీర్లు జాబితాలో చేరుతున్నారు. 25 నుంచి 27 సంవత్సరాల వయసు గల ఐర్లాండ్ మిస్త్రీ సోదరులు 2022లో వారి తండ్రి మరణించిన తర్వాత ముంబైకి చెందిన టాటా సన్స్ కంపెనీ ద్వారా అత్యధిక మొత్తంలో సంపదను పొందారు. ప్రస్తుతం వారి నికర విలువ $4.9 బిలియన్ అంచనా.